ఇదంతా పంబ ఏరియా చూడవచ్చు మీరు, పంబా నది ఏరియా. ఇదే ముందరకు పోయి ఆగుదాం. పంబా రివర్. కానీ రష్ బాగా కంట్రోల్ చేసింది తెలుసా, ఇట్లా చేయడం ద్వారా ఆడనే ఆపేస్తే. పంబా రివర్ దేనికి మళ్ళీ దాంట్లో మరి ఇప్పుడే పంబాలో స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నాం మేము. ఎండ బాగుంది. నిన్న మొన్న నిన్న మొన్న బాయా నువ్వు మూతికి మాస్క్ పెట్టుకొని బాయ్ హాయ్ అంటే ఎవరికైనా వాళ్ళు. నిన్న మొన్న ఎండ చాలా ఉన్నది. సారీ, నిన్న మొన్న వర్షాలు బాగున్నాయి, ఇప్పుడు విపరీతమైన ఎండ ఉంది. ఓకే దగ్గర నువ్వు సరే వెళ్దామా మరి దర్శనానికి? ఇక పెడదాం. వీడు ఉంది కదా క్లాక్ రూమ్. Clock room మన దగ్గర లగేజ్ ఎక్కువగా ఉంటే ఈ క్లాక్ రూమ్స్లో పెట్టి వెళ్ళవచ్చు. మేము మా బ్యాగ్స్, జాకెట్స్, హెల్మెట్స్ అన్నీ ఈ క్లాక్ రూమ్లోనే పెట్టేస్తున్నాము. మరి బ్యాగ్స్ క్లాక్ రూమ్లో పెట్టాలంటే బ్యాగ్కి లాక్ కంపల్సరీగా ఉండాలి. అయ్యప్ప స్వాములు అయితే తమ లగేజ్ అంతా ఈ క్లాక్ రూమ్లోనే పెట్టేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇరుముడితో వెళ్తుంటారు కాబట్టి మరి బరువు ఎక్కువ అవుతుందని ఇక్కడే పెట్టేసి వెళ్తుంటారు. ఈ కన్నెమూల మహాగణపతి వెళ్ళేటువంటి దారి.
మేము ఇంతకుముందే పంబా నదిలో స్నానం చేసేసి మా లగేజ్ అంటే బ్యాగ్స్, హెల్మెట్స్ అవన్నీ క్లాక్ రూమ్లో పెట్టేసినాము. పెట్టేసి అక్కడ నుంచి కాస్త ముందుకు వస్తే కన్నెమూల మహాగణపతి అనే వినాయకుని టెంపుల్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకుని భక్తులందరూ సన్నిధానం వైపు వెళ్తుంటారు. సన్నిధానం అంటే ఏం లేదు, అయ్యప్ప ఆలయం ఉంది కదా శబరిమలలో, దాన్ని అయ్యప్ప సన్నిధానం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనము ఏమన్నా బియ్యము అవి కూడా సమర్పించాలంటే సమర్పించవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మరి టెంకాయల్ని భక్తులు అక్కడ కొట్టేసి కన్నెమూల మహాగణపతికి సమర్పిస్తూ ఉంటారు. శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కన్నెమూల మహాగణపతిని దర్శించుకున్నాక మేము ఇప్పుడు మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము. ఇక్కడ నుంచి మనము దాదాపు ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు చిన్నపాదం ద్వారా సన్నిధానాన్ని చేరుకోవాల్సి ఉంటుంది. మరి ముందు నీలిమలై కొండ, తర్వాత అప్పాచిమేడే, వీటిని దాటుకుంటూ మనం వెళ్ళి సన్నిధానాన్ని చేరుకుంటాము. శరణం శరణం. నీలిమల కొండ, నీలిమల కొండని చేరుకున్నాం మనం ఇప్పుడు. ఇది శరంగుత్తి. స్వామివారి దర్శనానికి వచ్చే కన్యస్వాములు అంటే మొదటిసారి అయ్యప్ప దీక్షను స్వీకరించే స్వాములు తమతో తెచ్చుకున్న శరాలు అంటే బాణపుల్లలు చూడండి, ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కట్టెపుల్లలాగా. మరి బాణపుల్లలు ఇక్కడ గుచ్చి ముందుకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే దీని వెనుక ఒక కథ ఉంది. అయ్యప్ప ఆజన్మ బ్రహ్మచారి. మరి మాలికా పురోత్తమ అనే దేవతామూర్తి అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవాలని స్వామివారిని కలిసి తన కోరికను తెలుపుతుంది. అప్పుడు అయ్యప్ప స్వామి నేను ఆజన్మ బ్రహ్మచారిని అని చెప్పినా కూడా దేవతామూర్తి వినిపించుకోదు. అప్పుడు అయ్యప్ప స్వామి ఒక షరతు మేరకు తనను పెళ్లి చేసుకుంటానని చెబుతాడు. ఎప్పుడైతే కన్యస్వాములు అంటే చెప్పాను కదా ఇంతకుముందే, కొత్తగా మాలాధారణ చేసే స్వాములు నా దగ్గరకు రారో అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడం జరుగుతుంది. దానికి సాక్ష్యంగా ప్రతి సంవత్సరము అయ్యప్ప దీక్ష తీసుకునేటువంటి కన్యస్వాములు ఈ శరంగుత్తిలో శరాలను గుచ్చి వెళ్తూ ఉంటారు. జ్యోతి దర్శనానికి ఒకటి లేదా రెండు రోజుల ముందు మాలికాపురోత్తమ దేవిని అంబారీపై ఎక్కించుకొని ఇక్కడికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ శరంగుత్తిలో శరాలను చూసి ఆ దేవతామూర్తి నిరాశతో తిరిగి వెనుదిరుగుతూ ఉంటుంది.
పా మరి నేను అవతల నుంచి అన్న మీరు వచ్చేసి లోపలికి.
ఇంకా ఒకటిన్నర కిలోమీటర్లు నడిస్తే మనం సన్నిధానాన్ని చేరుకుంటాము. సన్నిధానం అంటే అయ్యప్ప స్వామి ఆలయం ఉంది కదా, ఆలయ ప్రాంగణాన్ని అంతా సన్నిధానం అంటాము. మరి సన్నిధానాన్ని చేరుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి పెద్ద పాదం, రెండవ చిన్న పాదం. పెద్ద పాదం అంటేనేమో మనము ఎరిమేలి నుంచి దాదాపుగా యాభై కిలోమీటర్లు నడుస్తూ పంబను చేరుకోవడం పెద్ద పాదం, అంటే పంబకు వచ్చాం కదా మనము. రెండవది వచ్చేసి పంబ టు సన్నిధానాన్ని చేరుకునేటువంటి ఆరు నుండి ఏడు కిలోమీటర్ల దూరము, అంటే ఇప్పుడు మనం నడుస్తున్నది. పెద్ద పాదం నడిచిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే మరి చిన్న పాదాన్ని ఖచ్చితంగా నడవాల్సిందే.
నల్ల కోతి.
చూడండి ఈ ఉడత ఎంత పెద్దగా ఉందో. దీన్ని బిట్టుడత లేదా రాచ ఉడత అంటారు. మనము తిరుపతి వెళ్ళినప్పుడు కాలిబాటన వెళ్తుంటాం కదా, అక్కడ కూడా మనకు ఈ ఉడతలు కనబడుతుంటాయి. ఇవి మనుషులు పెట్టేటువంటి ఆహారానికి అలవాటయ్యి చెట్ల మీద నుంచి కిందికి వస్తూ ఉంటాయి. ఎవరైనా ఏమైనా ఇస్తారేమో అని అది కిందికి వస్తుంది, మీదికి పోతుంది, కిందికి వస్తుంది, మీదికి పోతుంది. అదేవిధంగా ఇక్కడ నల్ల కొనంగులు ఎక్కువ కనబడతాయి. అసలు కోతులు నల్లగా ఉంటాయి, అసలు కంప్లీట్ బ్లాక్ ఉంటాయి. చూడండి ఆ చెట్లలో ఉరుకుతున్నాయి చూడండి, అవి భయపడి ఉరుకుతూ ఉన్నాయి.
మరి సివిల్ వాళ్ళని సపరేట్ పంపిస్తున్నారు. అది
విజ్ఞాన పత్ర జ్యూస్ బాటిల్ అది చెప్పరు వరకు. నేను లుంగి వేసుకున్నా ఈ షర్టు నన్ను స్పెషల్గా పిలిచిండు, స్పెషల్గా పిలిచిండు. ఈ షర్ట్ ఎందుకు వేసుకున్నాను? స్పెషల్గా పిలిచిండు ఇక్కడ రా, ఇక్కడ రా.
గురుస్వామి అనుకున్నాను నేను.
గురుస్వామి కదా సార్, ఎత్తి కూడా అలా వేసుకున్నా.
అన్నట్టు మర్చిపోయా, ముసలి వాళ్ళు చేతగాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ చూడండి డోలీలు ఉన్నాయి కదా, ఈ డోలీలను కూడా మాట్లాడుకుని రావచ్చు. రేట్లు అంటే మరి సీజన్ బట్టి ఉంటాయి. మనకు కన్నెమూల మహాగణపతి టెంపుల్ ఉంది కదా, దాటినాక మనం మాట్లాడుకొని రావచ్చు పై వరకు.
స్వాములు ఫుల్ ఉన్నారు. వాయబ్బ సాహస్ పోవచ్చు అట్లకెళ్ళి. నీదంతా అదే ఎట్లా పోవాలి?
స్వామి శరణం శరణమయ్యప్ప. కాంతిలముక్కు తైలవిളക്ക് ക്ഷേത്രത്തിൽ
డైరెక్ట్ పోతాం, చూపించ పోదామా?
అయిపోయింది.
మాట్లాడాలంటే
మాట్లాడేటట్టు కాదు, చూసుకొని సెట్ చేద్దామని.
నీ ఇష్టం, అట్లేం లే. కానీ నేను నేనేమంటున్నా అంటే అంత మనకేం ఆపరు.
ఇప్పుడే మేము సివిల్ క్యూ లైన్లోకి వచ్చాము. అంటే అయ్యప్ప స్వాములది వేరే లైన్ ఉంటుంది. వాళ్ళు పదునెట్టాంబడి అంటే పద్దెనిమిది మెట్లు ఎక్కి వస్తారు. వాళ్ళ లైన్ అయితే భయంకరంగా ఉంది. మరి స్వాముల లైన్ వేరే ఉంటుంది. మేము అంటే సివిల్ వాళ్ళం అంటే స్వాములు కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ లైన్ వేరే ఉంటుంది. ఆ లైన్లోకి మేము ప్రవేశించాము.
కదిలే
చూడండి, కింద అయితే అయ్యప్ప స్వాముల లైన్ అయితే భయంకరంగా ఉంది. మేము ఇప్పుడు ఇదంతా తిరిగి మరి సన్నిధానం అంటే పైన నుంచి పైకి ఎక్కి మళ్ళీ కిందికి దిగాలి. అయ్యప్ప స్వామి దర్శనం అయ్యాక కాస్త దూరంలో ఉన్నటువంటి మాలికాపురోత్తమ దేవి టెంపుల్కి వచ్చాము. ఇప్పుడు
పోదామా పోదామా ఇట్లా వా, ఇది మాలికాపురోత్తమ టెంపుల్.
ఇట్లకెళ్ళి ఎంట్రీ.
కాలిబాటను వస్తున్నప్పుడు మీకు మాలికాపురోత్తమ అమ్మవారి గురించి శరంగుతి దగ్గర ఒక కథ చెప్పాను కదా, మరి ఆ అమ్మవారి టెంపులే ఇది. మరి అయ్యప్ప స్వామి టెంపుల్కి కొంత దూరంలో ఉంటుంది. వచ్చిన భక్తులు ఖచ్చితంగా ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇరుముడిలో అమ్మవారికి ఒక టెంకాయ, అదేవిధంగా జాకెట్ గుడ్డలు కూడా ఉంటాయి, అవి సమర్పిస్తారు. తిరిగి జాకెట్ గుడ్డలను తీసుకెళ్ళి ఇంట్లో ఉండేటువంటి స్త్రీలకు ఇస్తే మంచిది అని చెప్పేసి ఒక ఆచారం ఇక్కడ కొనసాగుతుంది. ఇదంతా మాలికాపురోత్తమ అమ్మవారి టెంపుల్ చూడవచ్చు మీరు.
అవును.
ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ అగ్నిగుండాన్ని భస్మాకులము అని అంటారు. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. మరి కాసేపు ఇక్కడే అటు ఇటు తిరిగి మళ్ళీ కిందకు అంటే పంబకు వెళ్ళి మా బైక్స్ని తీసుకొని రాత్రి వరకు మేము కుమ్లీని చేరుకోవాలి. మళ్ళీ మీ ముందుకు డే ఫిఫ్త్తో వస్తాను. అంతవరకు జై హింద్, జై భారత్.